Hi friends, welcome back to my channel Grahathi's kitchen. మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కానీ ప్రెస్ చేసుకున్నారంటే నా వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా ఈజీగా వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మటన్ బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి ముందుగా. అందుకోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 4 ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 to 10 minutes fry అయ్యాయంటే ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆనియన్స్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కుని ఈ హాఫ్ కేజీ మటన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. మసాలాలన్నీ పట్టించుకొని ఒక 3 అవర్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత అందులో బ్రౌన్ ఆనియన్స్ ఒక కప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అందులోని కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత అందులో బిర్యానీ ఆకు ఒక 2, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వులు ఒక 2 2 యాడ్ చేసుకోవాలి. ఇలాచీలు ఒక 3, కొద్దిగా లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయని పిండేసుకోవాలన్నమాట. ఇలా పిండుకున్న తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ చేత్తో బాగా ఈ మసాలాలన్నీ మటన్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ మటన్ని మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట కానీ 3 అవర్స్ పాటు పెట్టుకున్నామంటే మనకు మటన్ బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు మటన్ బిర్యానీ టేస్ట్ ఇంకా చాలా బాగా రావాలనుకుంటే ముందు రోజు రాత్రే ఇలా కలిపి పెట్టేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో మరుసటి రోజు మటన్ బిర్యానీ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మటన్ కూడా త్వరగా కుక్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ ఇలా కలిపి పెట్టుకుని 3 అవర్స్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను మటన్ బిర్యానీ చేస్తున్నాను. ఈ మ్యారినేషన్ చేసిన మటన్ మొత్తాన్ని ఒక గిన్నెలో కానీ, మీకు తొందరగా మటన్ బిర్యానీ చేసుకోవాలనుకుంటే కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీరు ఈ మటన్ని ప్రెషర్ కుక్కర్లో కాకుండా బయట పెట్టి ఉడికించుకునేటట్టుంటే ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోండి. ఇప్పుడు మనం ఈ మటన్ ఉడికేలోపు మనం బిర్యానీకి రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఇప్పుడు మనం మరొక పక్క స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఒక హాఫ్, నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. ఇలా ఒక హాఫ్ ఆ రైస్ మునిగే వరకు వాటర్ తీసుకొని అందులో బిర్యానీ ఆకు, మిరియాలు, ఆల్రెడీ మనం వేసిన హోల్ గరం మసాలా అన్నీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్లో కూడా మరాఠీ మొగ్గలు, ఇలాచీలు, లవంగాలు, షాజీరా, అలాగే కొద్దిగా సోంపు కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే మన రైస్కి సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం కర్రీలో కూడా సాల్ట్ వేస్తాం. మనం మటన్ మ్యారినేషన్ చేసినప్పుడు అందులో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి ఓన్లీ రైస్కి సరిపడా సాల్ట్ మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపుని యాడ్ చేశాను. మీకు కావాలంటే పసుపు వద్దనుకుంటే లాస్ట్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేయొచ్చు. నేను ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. ఓన్లీ కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి వాటర్ని బాగా మసలనివ్వాలి. ఇలా వాటర్ బాగా మసిలినప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ని ఒక హాఫ్ కేజీ నానపెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకొని 80% కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. మనము ఈ రైస్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు రెండు ముక్కలుగా విరిగిందంటే మనకు 80% రైస్ కుక్ అయినట్టే. ఇలా కుక్ అయిన తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకొని స్ట్రైనర్ తీసుకొని ఈ రైస్ని మొత్తం తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ రైస్ ఇలా రెడీ అయ్యేలోపు మనకు మటన్ కూడా ఉడికిపోయిందనమాట. ఈ మటన్ కూడా పక్కకు దింపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సింపుల్ మటన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెండు ఇలా రెడీ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే అడుగంటదు. ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో మనం ముందుగా ఉడికించుకున్న మటన్ కర్రీని ఇందులో యాడ్ చేసేయాలి ఫస్ట్. దాని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న 80% రైస్ని కూడా బాస్మతి రైస్ని పైన వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి గరిటతో. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫస్ట్లో బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో సగం మ్యారినేషన్ చేసినప్పుడు మటన్లోకి వేసాం. మిగతా హాఫ్ని పైన ఇలా చల్లేసుకోవాలి. అందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి పైన. మీకు కావాలంటే పసుపు వేసుకోకపోతే ఫుడ్ కలర్ అయినా ఇప్పుడు యాడ్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఓ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కింద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలన్నమాట, అడుగంటకుండా ఉంటుంది. ఇలా ప్యాన్ పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మన మటన్ బిర్యానీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయిపోయిందనమాట. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక పావు గంట సేపు ఈ బిర్యానీని కదపకూడదు. ఒక 15 మినిట్స్ కదపకుండా ఉంటే మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా ఈజీ కుక్ చేయడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా మటన్ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ మటన్ బిర్యానీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలా సాఫ్ట్గా మటన్ కుక్ అయిపోయింది చూసారా. మటన్ బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా మటన్ కుక్ అయిందంటే. ఈ వేడి వేడి మటన్ దమ్ బిర్యానీని రైతాతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.